హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళకు ఎవరైతే అప్లై చేసుకున్నారో అది గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కావచ్చు, లేదంటే తెలంగాణ మొత్తం మీద కావచ్చు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి రాత్రి నుంచి కొన్ని మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో అసలు ఈ మెసేజ్లు మాకు ఎందుకు వస్తూ ఉన్నాయని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారనమాట. సో అసలు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఈ మెసేజ్లు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఇలా మెసేజ్లు వస్తే ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లేనా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అయితే చేస్తానన్నమాట. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ కూడా రాత్రి నుంచి కొన్ని మెసేజ్లు వస్తూ ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి మెసేజ్లు రావడానికి గల కారణం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ను అలాగే యాప్ను కూడా అప్డేట్ చేయడం జరిగిందనమాట. దీని కారణంగానే అందరికీ కూడా మెసేజ్లు వస్తూ ఉన్నాయి, ఓటీపీలు కూడా వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇలా ఓటీపీ వచ్చినంత మాత్రాన మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లు కాదు. సో యాప్లో మీ డీటెయిల్స్ అన్ని కూడా ప్రభుత్వం అప్డేట్ చేసింది కాబట్టి ఓటీపీ వస్తుందన్నమాట, అంతేనండి. సో ఎవరికైతే ఓటీపీ వచ్చిందో అటువంటి ఓటీపీని మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఎందుకంటే ఈరోజు రేపు కూడా మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయండి. కాబట్టి మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. సో మీకు వచ్చిన ఓటీపీ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి, ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వెబ్సైట్ని ఎందుకు అప్డేట్ చేసిందంటే దీనికోసమేనండి, సెక్యూరిటీ పర్పస్ కోసం అన్నమాట. ఎందుకంటే మీకు ఓటీపీ కనుక వచ్చినట్లయితే ఇల్లు వచ్చినట్లు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు చాలామంది. ఇల్లు వచ్చినట్లు కాదండి, సెక్యూరిటీ పర్పస్ కోసం అప్డేట్ చేశారనమాట. అందు గురించి అందరికీ కూడా మెసేజ్లు వస్తూ ఉన్నాయి. సో మెసేజ్ వచ్చినంత మాత్రాన ఇల్లు వచ్చినట్లయితే కాదనమాట. కాకపోతే మీరు ఒక పని అయితే చేయాలండి, మీకు వచ్చిన ఓటీపీ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి, ఎవరితో కూడా షేర్ చేసుకోకండి, జాగ్రత్తగా ఉంచుకోండి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నిన్నటి వరకు మనకు కింద చూపించిన వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి చూపించింది కదా, ఆ బటన్ ఈరోజు చూపించట్లేదు అనమాట. ఎందుకు చూపించట్లేదు ఏంటి అనేదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో లైవ్లో చెప్తాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి.